దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ఈ ఉదయకాలం దేవుని వాగ్దానం, నీ కుటుంబమును నా సన్నిధిని స్థిరపరచుదును. అవును బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో ఈ మాట ద్వారా మనలను, మన కుటుంబాలను స్థిరపరచాలని ఆయన కోరుకుంటున్నాడు. ఎందుకని దేవుడు స్థిరపరుస్తాను అని దావీదుతో మాట ఇస్తున్నాడంటే, దావీదు యొక్క మనసు దేవుని సన్నిధిని ఎప్పుడూ కూడా ఘనపరిచే మనసు, దేవుని సన్నిధిని గౌరవించే మనసు, దేవునిని ఎప్పుడూ దేవుని సన్నిధిలో కృతజ్ఞత కలిగి ఉండే మనసు, ఎప్పుడూ తన గతకాల స్థితిని మరిచిపోనటువంటి మనసు, ఎప్పుడూ గొర్రెల దొడ్డిలో ఉన్న నన్ను, దాసుడనైన నన్ను ఈరోజు జనములకు అధిపతిగా నియమించావయ్యా అంటూ ఎప్పుడు దేవుని సన్నిధిని పాడడానికైనా, స్తుతించడానికైనా, ఆరాధించడానికైనా ఏనాడు కూడా సిగ్గుపడకుండా, భయపడకుండా, తన స్థితి పెరిగినను దేవుని ఎదుట ఎప్పుడు విధేయత కలిగి ఉండే మనస్సు, ఆ మనసు దేవుడు చూశాడు. అందుకనే నీ సంతతిని, నీ కుటుంబమును నిత్యము నేను స్థిరపరుస్తాను అని మాటిచ్చాడు. అతని ముందు సౌలు రాజు ఉన్నప్పటికీ అతని విషయంలో ఆ మాటను దేవుడు అనలేకపోయాడు. ఈ రోజున నీ కుటుంబం దేవుని సన్నిధిలో స్థిరపరచబడినట్లుగా దావీదుకున్న గుణాలు నీవు కలిగి ఉన్నట్లయితే దేవుడు నీతో కూడా ఈ మాట చెప్తున్నాడు, నీ కుటుంబమును నా సన్నిధిని స్థిరపరుస్తాను. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.